బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలిందే. ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో ఎమ్మెల్సీలు కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్సీలు దండు విఠల్, భానుప్రసాద్, ఎగ్గే మల్లేశం, బుగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, బస్వరాజు సారయ్యలు హస్తంగూడికి చేరారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కారు దిగి హస్తంగూడికి చేరారు. ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పేశారు. వీరి చేరికలతో శాసనమండలిలో కాంగ్రెస్ సభ్యుల సంఖ్య పన్నెండుకు పెరిగింది. మండలిలో సభ్యుల సంఖ్య నలభై రెండు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యేలు పార్టీ వీడుతుండటంతో బీఆర్ఎస్ పరేషాన్ అవుతోంది. ఇది చాలదన్నట్లు ఇప్పుడు ఎమ్మెల్సీలు సైతం పార్టీకి గుడ్ బై చెప్పడం గులాబీ పార్టీలో గుబులు పెంచింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
బీఆర్ఎస్ కు పెద్ద బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన దాదాపు ఆరు మంది ఆరు మంది ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు వరుసగా వన్ బై వన్ చేరుకుంటూ వస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఎమ్మెల్సీలు అయితే ఏకదాటి ఒక్కసారిగా ఆరు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేరారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ చూసినట్లయితే మండలిలో పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ కు ఆధిపత్యం ఉంది. బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్సీలే ఉన్నారు. అయితే వరుసగా వన్ బై వన్ అక్కడ కూడా బలం పెంచుకుంటూ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఏమైనా కీలకమైన బిల్లులు ఉన్నా వాటికి సంబంధించి కూడా ఎదుర్కోవాలంటే కనుక ఖచ్చితంగా పెద్దల సభలో కనుక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ భావించింది. దీన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా పెద్దల సభలో కూడా ఆధిపత్యం ప్రదర్శించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే అందులో భాగంగానే చూడొచ్చు, ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ మండలి సమావేశాలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాల్లో ఎట్లాగో శాసనసభలో కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది కాబట్టి అదేవిధంగా మండలిలో కూడా బలం పెంచుకునే దిశగా కూడా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే దాదాపు నిన్న రాత్రి ఏకంగా అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల ఒకటి గంటల సమయంలో దాదాపు ఆరు మందికి సంబంధించిన ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అంతా కూడా ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే ఇప్పుడు చూసినట్లయితే బలాబలాలను చూసినట్లయితే మొత్తం నలభై మందికి గాను ముప్పై ఎనిమిది మంది మాత్రం ఉన్నారు. రెండు ఖాళీలుగా ఉన్నాయి. గవర్నర్ కోటాకు సంబంధించిన రెండు ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఈ ముప్పై ఎనిమిది మందిలో ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ఒకవేళ స్పీ మండలి చైర్మన్ కూడా కాంగ్రెస్ కు ముగ్గుగా చూపుతున్న నేపథ్యంలో మండలి చైర్మన్ పైన కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలని ఒకవేళ బీఆర్ఎస్ ఆలోచన చేస్తున్నట్టు కూడా పొలిటికల్ సర్కిల్లో కూడా చర్చ జరుగుతుంది. ఒకవేళ మండలి చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే కనుక అవిశ్వాసం కనుక నెగ్గాలంటే కనుక ఖచ్చితంగా ఇరవై ఆరు మంది సభ్యుల బలం కావాల్సిన అవసరం ఉంటుంది. ప్రజెంట్ ఇరవై ఆరు మంది సభ్యుల బలం కూడా బీఆర్ఎస్ కు ఉంది కాబట్టి ఖచ్చితంగా పెట్టే అవకాశం ఉంటుందని కూడా ఆలోచన చేసి అందులో భాగంగానే ఆరు మంది ఎమ్మెల్సీలను కూడా లాగడం జరిగింది. ఇప్పుడు ఆరు మంది ఎమ్మెల్సీలను లాగడంతో మండలిలో బీఆర్ఎస్ సభ్యుల సంఖ్య బలం ఇరవై ఒకటికి పడిపోయిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ బలం కూడా పన్నెండుకు చేరింది. సో మొత్తం మీద ఇప్పుడు బీఆర్ఎస్ కు చెక్ పెట్టినట్టు కూడా చూడవచ్చు. మొత్తం మిగతా ఎమ్మెల్సీలను కూడా వన్ బై వన్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే అవకాశం చూడవచ్చు. నిన్న రాత్రిలో నిన్న రాత్రి కాంగ్రెస్ పార్టీలో చేరిన చూసినట్లయితే దండే విఠల్ గాని, భాను ప్రసాద్, బుగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, ఎగ్గే మల్లేశం, బసవరాజ్ సారయ్య వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో నిన్న రాత్రి చేరడం జరిగింది. ఎన్నికల ముందు కూడా పట్నం మహేందర్ రెడ్డి కానీ, దామోదర్ రెడ్డి కానీ అట్లా కొంతమంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో మొత్తం మీద ఇప్పుడు వరుసగా కాంగ్రెస్ పార్టీ తన బలం పెంచుకుంటూ కూడా మండలిలో కూడా ఆధిపత్యం చెలాయించాలని కూడా చూస్తుంది. సో ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా ఇప్పటికే ఆరు మంది ఎమ్మెల్యేలు కూడా చేరడం జరిగింది. మరికొద్ది మంది ఎమ్మెల్యేలను కూడా చెప్పండి.
ప్రతాప్, ఈ చేరికలు మరింత పెరిగే అవకాశం ఉందా ఇంకా?
డెఫినెట్ గా ఖచ్చితంగా ఎల్పీని విలీనం చేసుకుంటామని కూడా ఇప్పటికే కొంతమంది సీనియర్ మంత్రులు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. cm revanth reddy కూడా గేట్లు తెరిచాం, ఎవరు ఉంటారో చూసుకో, సాయంత్రం వరకు మీ దొడ్లు ఎంతమంది ఉంటారో కూడా చూసుకో, లెక్క పెట్టుకో అంటూ కూడా సవాల్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యేలను కూడా వరుసగా చేర్చుకునే కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఆరు మంది ఎమ్మెల్యేలు కూడా చేరారు, మరికొద్ది మంది ఎమ్మెల్యేలు కూడా చేరుతారని కూడా ఊహాగానాలు వినిపిస్తుంది. నిన్న మనం చూడొచ్చు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా నిన్న తన ముఖ్యమైన అంశాలతోటి సమావేశం ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ పార్టీలో తాను చేరబోతున్నాను అన్నట్టు కూడా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద ఇట్లా కొన్ని కొన్ని చోట్ల ముఖ్యమైన నేతలంతా కూడా ఎమ్మెల్యేలు కూడా వారి అనుచరులతో కూడా మీటింగ్స్ పెట్టుకుంటా ఉన్నారు. వారి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా ముహూర్తం ఫిక్స్ చేస్తూ ఉంటారు. దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలని ఒక ఒక ప్లాన్ అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించి వరుసగా స్టెప్ బై స్టెప్ కూడా వారిని అందరూ కూడా చేర్చుకొని ముందుకు తీసుకోవాలని చూస్తుంది. ఇప్పటికీ అందులో భాగంగానే ఒకవైపు ఎమ్మెల్యేలు, ఒకవైపు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీలకు చూసినట్లయితే పెద్దల సభలో కూడా కాంగ్రెస్ పార్టీ బలం పెంచుకోవాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఎందుకంటే కీలకమైన బిల్లులు వచ్చినప్పుడు కనుక మండలిలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని కూడా ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్సీ మండ పెద్దల సభలో కూడా ఆధిపత్యం చెలాయించినట్లయితే కనుక అక్కడ కూడా బిల్లులకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముజువాని ఓటుతోటైనా ముందుకు తీసుకెళ్ళవచ్చు అని కూడా ఆలోచన చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కీలకమైన చూసినట్లయితే కనుక పూర్తిస్థాయి బడ్జెట్ సమావేశాలు కూడా మరో వారం రోజులలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్సీలను కూడా చేర్చుకున్నారని కూడా మనం భావించాల్సి ఉంటుంది. Balaram.
Right, thank you Pratap.